సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలను బలోపేతం చేయడమే అబ్దుల్ కలాంకు నిజమైన నివాళి అని ఆవాజ్ నెల్లూరు కార్యదర్శి షేక్ రషీద్ అన్నారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తొంభై ఐదవ జయంతి సందర్భంగా బాలాజీ నగర్లోని ఆవాజ్ జిల్లా కార్యాలయంలో కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రషీద్ మాట్లాడుతూ నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి జీవితం కొనసాగించిన వ్యక్తి కలాం అన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీని అభివృద్ధి పదంలో నడిపేందుకు ఆయన చేసిన కృషి ఫలితంగానే భారతరత్న అవార్డుతో భారత ప్రభుత్వం ఆయనను సత్కరించిందన్నారు. అబ్దుల్ కలాం జీవితం యువతకు మార్గదర్శకమన్నారు. కలాం జయంతి సందర్భంగా ఆవాజ్ ఆధ్వర్యంలో ఈ నెలాఖరు వరకు ఎనిమిది, తొమ్మిది, పది ప్రభుత్వ పాఠశాలల్లో ఎనిమిది, తొమ్మిది, పది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు కొన్ని మండలాల్లో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నామన్నారు.
నా పేరు S K Rasheed, Awaaz minority development forum Nellore జిల్లా కార్యదర్శి. ఈరోజు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి తొంభై ఐదవ జయంతి. ఈ సందర్భంగా మా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అబ్దుల్ కలాం గారు చెప్పారో, నా జననం అనేది సాధారణం కావచ్చు, మరణం మాత్రం ఒక చరిత్ర సృష్టించే విధంగా ఉండాలి అని ఏదైతే చెప్పారో ఆయన ఆయన మాటలకు ఆయన చేసిన పనికి కింద ఏదో మారుమూల గ్రామంలో పుట్టి దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఆయన యొక్క సైన్స్ ఖ్యాతిని, ఆయన చేసిన ర్యాకెట్ల తయారీని, విద్యార్థులకు ఇచ్చిన సూచనలు, సలహాలు, యువతకు అందరినీ కూడా అందరి మెప్పులు పొందిన వ్యక్తి ఎవరు అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఆయన అంతటి మహానుభావుడికి ఈరోజు మేము నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే సైన్స్ ఫలాలు ఉన్నాయో ఆ సైన్స్ ఫలాల్ని కింద స్థాయి వరకు కూడా తీసుకెళ్ళినప్పుడే ఈ దేశంలో ఉండే ప్రజలకి ఈ గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా తొంభై ఐదవ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఒక పది హై స్కూళ్లలో మేము ఆవాజ్ మైనారిటీ డెవలప్మెంట్ పరంగా వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నాము. రాబోయే పది పదిహేను రోజుల్లో ఈ పోటీల్లో కూడా విద్యార్థులందరూ కూడా పాల్గొని తమ నైపుణ్యాన్ని అభివృద్ధి పెంచుకునేదానికి మరింత కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.